వివేక హత్య కేసు మీద గాగ్ ఆర్డర్ ఇష్యూ అయ్యింది. అంటే వివేక హత్య గురించి ఎన్నికల్లో ఎవరు ప్రస్తావించకూడదు, మాట్లాడకూడదు. సోషల్ మీడియాలో కానీ, పత్రికల్లో కానీ, టీవీలో కానీ ఎవరు ఆ కేసు గురించి మాట్లాడకూడదు అంటూ రీసెంట్ గా కడప కోర్టు ఆదేశాలు ఇచ్చింది. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి, షర్మిల, సునీత, బీటెక్ రవి, నారా లోకేష్ అందరికీ ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయం మీద BTech Ravi, Sunitha high court petition వేశారు. దీని మీద విచారణ జరగాల్సి ఉంది. ఇప్పుడు ఇంకో కీలక పరిణామం చోటు చేసుకుంది. dastagiri ఆల్రెడీ ఒక పిటిషన్ వేశాడు. ఈయన తరపున లాయర్ గా జైభీం పార్టీ అధ్యక్షుడు జడా శ్రవణ్ కుమార్ ఉన్నాడు. ఆయన ఈ పిటిషన్ వేశాడు. జైభీం పార్టీ అభ్యర్థిగా dastagiri కడప నుంచి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే తన మీద సునీత, షర్మిల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చి తన రాజకీయ భవిష్యత్తును నాశనం చేయాలని చూస్తున్నారని చెప్తూ ఎన్నికల సంఘానికి గతంలో dastagiri చంద్రబాబు, సునీత, షర్మిల, పవన్ కళ్యాణ్ వంటి వారందరి మీద కేసు పెట్టాడు. అయితే తన కేసును పరిగణనలోకి తీసుకోలేదని dastagiri హైకోర్టును ఆశ్రయించాడు. అయితే ఇప్పుడు హైకోర్టు తిరిగి మళ్లీ ఎన్నికల సంఘానికి ఆదేశాలు ఇచ్చింది. ఈ కేసుని పరిశీలించి చర్యలు తీసుకోవాలని చెప్పింది. ఏం చర్యలు తీసుకున్నారో కూడా హైకోర్టుకి సమాచారం ఇవ్వాలని కూడా సూచించింది. అయితే ఈ వాదనలు విన్న హైకోర్టు ఇలా చెప్పింది. dastagiri వెంటనే కేంద్ర ఎన్నికల సంఘానికి కొత్తగా మళ్లీ ఫిర్యాదు చేయాలని, ఈ కేసుపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. ఇక dastagiri case కేంద్ర ఎన్నికల సంఘం దగ్గరికే మళ్లీ వెళ్ళింది. మరి ఈ కేసు ఎలాంటి తీర్పిస్తుందో చూడాలి.